Good morning all of you. Welcome to Anjan T V one News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ టీవీ వన్ ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me Anjan TV one news యాజమాన్యం. ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం జిల్లా మహాసభలను జయప్రదం చేయండి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని ఇందిరమ్మ కాలనీలో ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం జిల్లా మహాసభల కరపత్రాలు చేనేత కార్మిక సంఘం జిల్లా నాయకుడు బాలస్వామి మరియు ఏఐటియుసి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కనిశెట్టిపల్లి వినోద్ కుమార్ ఆధ్వర్యంలో విడుదల చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం జిల్లా మహాసభలు సోమందేపల్లి మండలంలో ఈ నెల రేపు నెల పదిహేడో తారీఖు జరుగుతున్నవి. ఈ జిల్లా మహాసభలకు ముఖ్య ఉద్దేశం చేనేత కార్మిక సమస్యలపైన నిరంతరం పోరాటం చేస్తున్న ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం, అదేవిధంగా ఈ ముద్రా యోజన పథకం కింద ప్రతి ఒక్క చేనేత కార్మికునికి రెండు లక్షల రూపాయలు ఎటువంటి షూరిటీ లేకుండా ఇవ్వాలా, నలభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క చేనేత కార్మిక కుటుంబానికి, చేనేత కార్మికునికి ముద్రా యోజన మామూలు పెన్షన్ నలభై ఐదు వేల రూపాయలు ఇవ్వాలా.
జిల్లా మహాసభలో శ్రీ సత్యసాయి జిల్లాలోని సోమందేపల్లి మండలంలో జనవరి పదిహేడవ తేదీన పెద్ద ఎత్తున చేనేత కార్మిక మహాసభ జరుగుతున్నది. ఈ కార్మికుల మహాసభను పెద్ద ఎత్తున చేనేతలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానంగా ఎవరైతే చేనేత వృత్తిని నమ్ముకొని బతుకుతున్నటువంటి వారికి ఈరోజు నలభై ఐదు సంవత్సరాలు నిండినటువంటి ప్రతి చేనేతకి ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రెండు లక్షల రూపాయలు ముద్రా లోన్స్ ఎటువంటి షూరిటీ లేకుండా లోన్ల సౌకర్యం చేనేతలకి కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ చేనేతల తలరాతలు మారడం లేదు. కాబట్టి వెంటనే చేనేతలకు సంబంధించి ప్రభుత్వం ఆదుకోవాలి. ఆ విధంగా ఈ పెద్ద ఎత్తున చేనేతల సమస్యలపైన భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడం కోసం ఈ ఏదైతే శ్రీ సత్యసాయి జిల్లా చేనేత మహాసభలో సోమందేపల్లి మండల కేంద్రంలో శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మంటపంలో జనవరి పదిహేడవ తేదీన పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. కావున ఈ కార్యక్రమాన్ని చేనేతలందరూ కూడా పాల్గొని పెద్ద ఎత్తున ఈ హిందూపురం ప్రాంతంలో ఉన్నటువంటి చేనేతలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.